ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులు జరిగిన అసెంబ్లీ సమావేశాలకి ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీకి రాకపోవడం చాలా దుర దురదృష్టకరంగా భావిస్తున్నాను. గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి కూడా ఆయన ప్రతిపక్ష పార్టీలో ఉండి రాకపోవడం చాలా దురదృష్టకరం. గతంలో మీరు గమనించినట్లయితే మనం మన సంఖ్యాబలం చాలా తక్కువగా ఉన్న మొన్న మన మా నాయకుడు లోకేష్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు సింహంలా సింగిల్గా వెళ్ళి ఆ ఇరవై మంది సభ్యులతో కూడా ఆయన పోరాటం చేసి ఎప్పుడైతే కుటుంబాన్ని ఆయనలో ఉద్దేశపూర్వకంగా దూషణకు దిగారో ఆ రోజు ఆయన మాటిచ్చి ఈ రోజుకి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన సింహంలా మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మనందరం కూడా కాళ్ళు ఎగరేసుకుని గౌ గౌరవంగా ఒక దుష్టశక్తి పరిపాలనని దూరం చేసి, అలాగే మన రాజానగరం నియోజకవర్గంలో మంచి పరిపాలన జరుగుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జనసేన ఎమ్మెల్యే గారు కూడా చాలా అద్భుతంగా పరిపాలన కొనసాగిస్తూ, మీరు గమనించినట్లయితే రీసెంట్గా మా నోటీస్కి రావడం జరిగింది. ఎవరు ఏమైనా తన మన అనే భేదం లేదు అని ఎమ్మెల్యే గారు సందేశం చూడడం జరిగింది. వంగలపూడి ఇసుక రీచ్ ఏ కంపెనీకి అయితే ఇచ్చారో అది రద్దు చేయడం, అధికారులందరూ కూడా ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు కంప్లైంట్ చేస్తే స్పందిస్తాం అనే ఉదాహరణకి ఎప్పుడైతే ఆ కంపెనీని రద్దు చేశారో మీరు గమనించినట్లయితే ప్రభుత్వం ఓన్లీ ప్రజలకు పనిచేస్తుంది, ప్రభుత్వం ఎవరికి పని చేయట్లేదు అనడానికి ఇదే నిదర్శనం. ఎన్ని ఒత్తిళ్లు గురి చేసినా ఎన్ అక్కడ వంగలపూడి ఇసుక ర్యాంపులో గతంలో దోచేసిన వారు two thousand fourteen to two thousand nineteen Pendurthi Venkatesh గారితోనే ఒక వ్యక్తి నడుచుకోవడం జరిగింది. ఆ ఐదు సంవత్సరాల్లో కూడా పొరపాట్లు జరిగాయి అనడం వాస్తవానికి సీతానగరం మండలంలో జరిగిందని తెలుసు అందరికీ. ఆ పద్నాలుగు టు పది పంతొమ్మిది అయిపోయాక పంతొమ్మిది టు ఇరవై నాలుగు కూడా ఆయన పార్టీ మారడం జరిగింది. పార్టీ మారాక ఆయన వైసీపీ ప్రభుత్వానికి అండదండగా నిలిచి చాలామంది వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళని వైసీపీకి తీసుకు వెళ్ళి జరగడం జరిగింది. కానీ మన దురదృష్టవశాత్తు ఆ వ్యక్తిని మల మరలా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించుకుని ఆయన కనుసగుల్లో ఈ ఇసుక ర్యాంపులు జరుగుతాయని వినడం జరిగింది. సో వాస్తవం గ్రహించి అధికారులందరూ కూడా ఇసుక ర్యాంప్ రద్దు చేయడం చాలా ఆనందంగా అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా రాజానగరం నియోజకవర్గంలో ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరిగినా పెందుర్తి అభిరామ్ కానీ పెందుర్తి వెంకటేష్ గారి కార్యకర్తలుగా తెలుగుదేశం పార్టీ అభిమానులంగా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని భావిస్తున్నాను. ఇది ఇక్కడితో ఆగదు, ప్రజల కోసం పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. అలాగే ఇందాక ఎయిర్పోర్ట్లో దిగి వస్తున్న సమయంలో మన రుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించబోతున్నారని తెలిసింది. ఇరవై నాలుగో తారీఖు ప్రమాణ స్వీకారం అని కూడా విన్నాను. మీరు రుడా అన్నది గత ప్రభుత్వంలో ఏర్పడ్డాక మనం నేను ఇంతకుముందు రుడా గురించి వినడం జరిగింది. మన ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న బొడ్డు వెంకటరమణ గారికి ఆ పదవి మొన్న సెకండ్ లిస్ట్లో రావడం జరిగింది. ఇది అంతా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో మన వైసీపీ ప్రభుత్వంలో రుడా మన ఒక మహిళ చేసిన మహిళా నాయకురాలు చేశారు. రుడా బహుశా కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ గారు చేశారు, మాడపాటి షర్మిలారెడ్డి గారు. ఇప్పుడు బుడ్డ బొడ్డు వెంకటరామ చౌదరి గారికి ఇచ్చారు. సో ఖచ్చితంగా వెంకటరామ చౌదరి గారు మంచి న్యాయం చేకూరుస్తారు అనిపిస్తుంది ఆ పదవికి. ప్లస్ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతులన్నీ కూడా ఆయన దృష్టికి వస్తే ఖచ్చితంగా ఆయనకున్న డెడికేషన్కి ఆయన బాగా చేస్తారు అనిపిస్తుంది. ప్లస్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు నేను నా కృషి చేస్తాను. ప్లస్ లోకేష్ గారిని కలవడం జరిగింది, నియోజకవర్గం గురించి చర్చించడం జరిగింది. మా ఇన్ఛార్జికి ఆ పదవి రావడం పట్ల ఆయనకు కూడా నేను కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో రాజానగరం నియోజకవర్గం ఏర్పడ్డాక మొట్టమొదటి శాసనసభ్యుడిగా ఎన్నికైన పెందుర్తి వెంకటేష్ గారు ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎలా కష్టపడుతున్నారో మీరు గమనిస్తే చూసే ఉంటారు. ఆయన అన్ని ప్రోగ్రాంలు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. అదేవిధంగా నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. నా వంతు మా కార్యకర్తలకి ఏ ఆపద వచ్చినా నిలబడతాను. అది ఎనీ టైం నా ఫోన్ నెంబర్ ప్రతి కార్యకర్త దగ్గర ఉంటుంది. అదేవిధంగా జనసేన పార్టీతో మనం అందరం చాలా సమన్వయంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు మన సీఎం గారిని ఎలా పొగుడుతున్నారో మా కార్యకర్తలందరూ కూడా ఎమ్మెల్యే గారిని అదేవిధంగా సం చాలా స్పోర్టివ్గా తీసుకుని ఆయన చేసిన ఇవన్నీ కూడా నిన్న ముఖ్యమంత్రి గారిని ఈరోజు లోకేష్ గారిని కలిసి ఆయన కేవలం మన నియోజకవర్గం సమస్యలపైన దృష్టి పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు రుడా చైర్మన్ మన నియోజకవర్గం కాబట్టి అందరికీ కూడా అందుబాటులో ఉంటారు.